ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక G plus one independent house అయితే With lift provision తోటి సేల్కి రావటం అయితే జరిగిందనమాట. ఈ హౌస్కి Manjeera water provision కూడా అయితే అవైలబుల్ ఉందండి. ఈ హౌస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ డైమెన్షన్ వచ్చేసి thirty by forty five, total buildup area two thousand four hundred S F T. Facing చూసుకున్నట్టయితే East Facing హౌస్ అండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో spacious car parking area plus one B H K portion అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ హౌస్కి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుందండి, మీరు చూసుకోవచ్చు. అండ్ బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, మనకి పార్కింగ్ ఏరియాలో కూడా మనకి ఇక్కడ ఒక వాష్రూమ్ అయితే రావటం అయితే జరిగింది. అండ్ పార్కింగ్ ఏరియాలో కూడా ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే రావటం అయితే జరిగిందన్నమాట, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం స్టేర్ కేస్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాం అండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. టూ బిహెచ్కే పోర్షన్ ఏ ఫ్లోర్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు వీడియోలో అయితే నేను క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్టయితే బాచుపల్లి క్రాస్ రోడ్స్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న Mallampet dream valley road number ఎయిట్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి East Facing. అండ్ మీలో ఎవరైనా వెస్ట్ ఫేసింగ్లో కనుక చూస్తున్నట్టయితే సేమ్ బిల్డర్వి ఈ హౌస్కి బ్యాక్ సైడ్లోనే మనకి one C R thirty nine lakhs బడ్జెట్లో అయితే ఒక హౌస్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ హౌస్ కాస్ట్ వచ్చేసేమో one C R forty nine lakhs అయితే కోట్ చేస్తున్నారనమాట. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబరే నేను ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారండి. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ అలాగే మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అయితే అవ్వండి. అండ్ అలాగే మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలి అనుకున్నా కూడా మా ఛానల్ అయితే అప్రోచ్ అవ్వండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకుని మీకు వీడియో అయితే మేము ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. మా ఛానల్ ద్వారా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి, కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్కే. ఓకే అండి, thanks for watching video.